అవును.
సార్, అది మీ గురించి కొద్దిగా విన్నాము. gopi గారు మీరు కలిసి ఒక అతని దగ్గర మాట్లాడుతుంటే విన్న వీడియో.
ఏంటండి అది?
అదే యేసుక్రీస్తు గురించి మీరు ఆయన వాక్యమై ఉన్న దేవుడు మొదటి యోహాను సువార్త మొదటి అధ్యాయం నుంచి 14వ వచనంలో ఆ వాక్యం శరీరధారి వచ్చారని మీరు చెప్తుంటే gopi గారు దాన్ని పక్కకి ఏదో చేసినట్టుగా మాట్లాడుతుంటే ఆ వీడియో విన్నాం సార్ మేము.
ఓకే.
అయితే మీరు క్రిస్టియన్సా సార్ మీరు?
ex christian అండి నేను.
ఆహా, అలాగా సార్. అది అయితే ఇది మామూలుగా సరే మాట్లాడదామని చేశాను సార్, అంటే ఏం లేదు.
పర్లేదు. మీరు క్రిస్టియన్లా?
అవును సార్, నేను కూడా ప్రభుని విశ్వసించాను సార్,
ఎవరా ప్రభు సార్?
యేసుక్రీస్తు ప్రభు.
ఎప్పుడు విశ్వసించారండి?
ఒక 15 years అవుతుంది సార్.
మీ వయసు ఎంత అండి మాస్టర్?
ఏంటి సార్?
మీ వయసు ఎంత సార్?
నా వయసు 45 సార్.
అంటే 30 ఏళ్ళు ఉన్నప్పుడు మీరు మతం మారిందా?
మతం కాదు సార్,
మార్గమే దుర్మార్గం కానీ 15 ఏళ్ళు అంటే 30 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు మీరు మతం మారారు.
సార్ చెప్పండి. అవును సార్,
ఎవరు చెప్పారండి మీకు యేసు దేవుడని, యేసు ప్రభు అని?
యేసు ప్రభు అనే సార్. అది అంటే ఇక పాస్టర్స్ ద్వారా, తర్వాత హోలీ బైబిల్లోంచి చూసి తర్వాత నేను కూడా తెలుసుకున్నాను సార్.
ఫస్ట్ ఎవరో ఒకరు పరిచయం చేశారు కదా మీకు.
అవును సార్, పరిచయం చేశారు, కరెక్టే సార్ మీరు చెప్పింది.
చదివిందా సార్ బైబిల్ చదివిందా?
చదివాను సార్ నేను.
ఏమర్థమైంది మీకు?
నాకు అర్థమైంది ఏంటంటే సార్, ఇది ఈ సృష్టి మొత్తం అంతా దేవుడు చేసిన తర్వాత అంతా పాపంతో అన్నిటితో నిండిపోయిన తర్వాత దేవుడు తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని భూలోకానికి పంపించి బలియాగంగా సమర్పించి మానవాళందరి కోసం ఆయన యొద్దకు చేరటానికి మార్గమయ్యాడు సార్ యేసుక్రీస్తు ప్రభు వారు. అది సార్ నాకు తెలిసింది
ఇందులో సగం ఇప్పుడు దేవుడు అంటే ఎవరండి?
సార్. దేవుడు అంటే first of all father of తండ్రి యెహోవా.
తండ్రి యెహోవా అని ఎక్కడ ఉందా?
ఉంది సార్,
ఎక్కడుందండి?
మనకి మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయంలో ఉంటుంది సార్ అది.
మొదటి కొరింథీయులు
మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయంలో ఉంటుంది సార్, దేవుడు తండ్రి అని ఉంటుంది సార్ అక్కడ.
చెప్తా మొదటి కొరింథీయులకు
మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము మొదటి 2, 3, 4 వచనాల నుంచి ఉంటుంది సార్ అది.
చదవండి, మీరు చదవండి.
అదే దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వాళ్ళు అనేకులు ఉన్నాను, మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన మనకు ఆయన తండ్రి.
5వ వచనంలో ఉందండి, దేవతలు అనబడి వారు ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారంట.
ప్రభువులు ఉన్నారు, అవును సార్.
ఆకాశమందైనను భూమినందైనను దేవతలను బడ్డవారు మనకు ఒక్కడే దేవుడు,
ఒక్కడే దేవుడు, ఆయన తండ్రి అని ఉంటుంది సార్ అక్కడ.
ఆయన తండ్రి. ఎవరైనా యెహోవా అని ఉందా అక్కడ?
అవును, యెహోవా సార్.
ఏది అక్కడ ఏడుంది?
ఏంటి సార్?
అక్కడ ఎక్కడుందండి యెహోవానే ఆ తండ్రి అని?
మీరు అక్కడ యెహోవాయే తండ్రి అని ఉందని అడుగుతున్నారా మీరు? అక్కడైతే మనం అక్కడ చెప్పలేము సార్, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు అన్నాడు, పరలోకమందు ఉన్నాడు ఆయన దేవుడు, ఆయన తండ్రి, అందరికీ తండ్రి, నాకు తండ్రి అని చెప్పాడు సార్.
అవునండి, పరలోకంలో ఉన్న తండ్రి యెహోవా అని ఎక్కడైనా ఉందా అని అడిగానండి నేను.
అది యెహోవా అంటే ఇప్పుడు ఓల్డ్ టెస్టిమెంట్లో యెహోవానే ఉంటది కదా సార్ తండ్రి గురించి.
పాత నిబంధనలో ఎక్కడైనా యెహోవా నాకు కొడుకున్నాడు, నా దగ్గర పరలోకం అని కాన్సెప్ట్ ఉంది, అక్కడికి మీ అందరినీ తీసుకెళ్తా అని దావీదుతోనైనా అబ్రాహాముతోనైనా మోషేతోనైనా ఎప్పుడైనా చెప్పాడా?
లేదు సార్, చెప్పలేదు అక్కడ.
ఎందుకు చెప్పలేదు? ఆయనకు తెలియదు ఆ పరలోకం ఉంటుందని
ఎవరికి తెలియదు సార్?
యెహోవా గారికి?
ఎందుకు తెలియదు? సమస్తం తెలిసినాడు కదా సార్ ఆయన.
అబ్బో అట్లే కానీ నాకు అది కాదు, ఈ తండ్రి అంటే యెహోవా అని ఎక్కడుంది అది చెప్పండి చాలు.
సార్ తండ్రి అని అంటే యెహోవానా? అంటే ఇప్పుడు మనకి అక్కడ పాత నిబంధనలు అయితే యెహోవానే అక్కడ మెన్షన్ చేశారు కాబట్టి సార్.
పాత నిబంధనకి కొత్త నిబంధనకి సంబంధం లేదు మాస్టారు. మీ పేరు నాకు తెలియదు, మీ పేరేంటి?
సార్ సార్
మీ పేరు మాస్టారు?
నాది మీకు మీది ట్రూ కలర్లో పడదా సార్ ఏమన్నా పేరు?
ఈ ట్రూ కలర్లు ఇవన్నీ మనం పెద్దగా ఎక్కువ వాడమండి, చెప్పండి పర్లేదు.
ఏంటి సార్?
నేను ఎక్కువ వాడనండి ట్రూ కలర్స్ అదంతా.
ఆహా, సరే సార్. నా పేరు శ్యామ్ పీటర్ సార్.
ఓకే శ్యామ్ గారు,
చెప్పండి సార్.
ఈ తండ్రి అంటే యెహోవా అని ఎక్కడుందో దయచేసి నాకు చూపించండి.
ఆహా, అట్లనా మీరు అనేది? అదైతే లేదు సార్, అది అట్లయితే తండ్రి యెహోవా అని అయితే లేదు సార్. అది ప్రభు చెప్పిన దాన్ని బట్టే ఇక ఆయన మనం అట్లా పాత నిబంధనలో కొద్ది ఉందని చూసేసి మనం అనుకోవటమే అట్లేగా.
అట్లా అనుకోవడమే తప్ప అక్కడ ఉండదు.
అక్కడ ఉండదు సార్ అక్కడ అట్లా
మరి లేని దాన్ని ఊహించుకోవడం తప్పు కదా.
అంటే ఊహించుకోవటం అనేది ఉంది సార్. మరి ఏం తీసుకోవాలి సార్ మరి అక్కడ? మరి ప్రభువే చెప్పిండు కదా యేసు.
నేను ఉండండి చెప్పడానికి, అక్కడ తండ్రి అని చాలా. ఇప్పుడు నేను డాష్ నీ. ఇప్పుడు నేను ఒక డాష్ నీ,
నీ
నేను ఒక మంచి వాడిని, నేను ఒక బోకుగాడిని.
ఓకే
ఆ డాష్ లో ఏదైనా రాసుకోవచ్చు.
Okay okay
ఓకేనా సార్?
ఓకే సార్.
ఇక్కడ తండ్రి అంటున్నాడు, ఆ తండ్రి నేనే అంటాను నేను, మీరు నమ్ముతారా?
ఆ తండ్రిని నేనే అంటున్నాడు. ఎవరు? యేసు ప్రభువారా?
ఇప్పుడు అక్కడున్న తండ్రి మొదటి కొరింథీయులు 8
8 అధ్యాయం మొదటి వచనం, 2 వచనం.
పౌలు ఏం చెప్తున్నాడంటే ఒక తండ్రి గురించి చెప్తున్నాడు.
అవును సార్.
ఆ తండ్రి ఇప్పుడు నేను ఈ తండ్రి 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 అంటే అది సాయిబాబా అనిపిస్తుంది నాకు.
మీకు అనిపిస్తుంది.
నాకు అట్లా అనిపిస్తుందండి.
Okay sir.
ఇంకొకడు ఉంటాడు, ఇంకోటి చదువుతాడు, ఆ తండ్రి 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 అంటే ఓం శాంతిలో మన బాబా లేఖరాజు అనిపిస్తుంది ఆయనకి. ఇంకొకడు ఉంటాడు, తండ్రి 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 అంటే వాడు ముస్లిం ఆయనకి అల్లా అనిపిస్తుంది. ఇంకొకడు ఉంటాడు, రాఘవేంద్ర స్వామి అనిపిస్తుంది ఆయనకి. ఇంకొకడు ఉంటాడు, కృష్ణుడు అనిపిస్తుంది ఆయనకి. ఎందుకు తండ్రి అంటే యెహోవా అని రాసుకోలేదు? ఏంది ప్రాబ్లం? ఏంది ఏంది ఏమై ఉంటుంది? దీని కారణం ఏమన్నా తెలుసా మీకు?
అది నాకు తెలియదు సార్. నాకు అది ఇక అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆలోచన విధానం అనుకుంటే దానికి నేనేమి చెప్పలేను సార్, నేను కూడా దానికి.
సో అక్కడ క్లియర్గా రాయబడి లేదు కాబట్టి
అవును సార్. అదేలే.
ఎవడి ఇష్టం వచ్చినట్టు ఆడు అనుకోవచ్చు అనే ఆస్కారం ఈ పుస్తకమే ఇచ్చింది కదండి.
సరే సార్.
ఆ ఆస్కారం ఇచ్చింది ఇదే కదా మాస్టర్.
అదే సార్. సరేలే సార్. ఓకే.
ఇప్పుడు మీరు ఇంకేదైనా చెప్పండి.
ఏంటి సార్?
ఇప్పుడు ఇంకేదైనా చెప్పండి. ఆ తండ్రి అయితే యెహోవా కాదు.
ఇక నేను కాదనంటే ఇక ఇప్పుడు నేనేం చెప్పాను సార్, ఇప్పుడు హిమాలయ పర్వతాలు ఉన్నాయి సార్ మనకి, మీకు తెలుసు అవి
ఉంటాయి.
ఉన్నాయంటారా లేవంటారా?
ఏంటివి?
హిమాలయ పర్వతాలు ఉన్నాయా లేవా?
హిమాలయ పర్వతాలు ఉన్నాయి కదండి.
అదే సార్, ఇప్పుడు మీకు తెలుసు నాకు తెలుసు, తెలియని వాడికి లేవనే అంటాడు వాడు.
ఎందుకంటాడు? పిచ్చోడు అవుతాడు.
ఆహా, నేను మామూలుగా చెప్తాను సార్, నేను
ఇప్పుడు హిమాలయ పర్వతం ఎదురుగా తీసుకెళ్ళి దీని పేరు హిమాలయ పర్వతం మనం ఫోటో తీసి లేదా ఓ వీడియో తీసి చూపిస్తే ఇగో దీన్ని హిమాలయ పర్వతం అంటారు.
అదే సార్, ఇప్పుడు వాడు అక్కడ
లేదా అక్కడికి తీసుకెళ్లి చూపించి ఇగో ఇది హిమాలయ పర్వతాలు అంటే అవును నిజమే అంటారు.
అవును.
అంతేగాని నువ్వు అంతేగాని హైదరాబాద్ లో కూర్చోబెట్టి గోల్కొండ కోటను చూపించి ఇది హిమాలయ పర్వతం అంటే తిడతాడు.
అయితే అది కరెక్టే. ఓకే
ఇప్పుడు నేను ఇక్కడ తండ్రి అయిన దేవుడు ఎవరైతే ఉన్నారో ఈ తండ్రి అయిన దేవుడు
సార్.
ఎవడైతే ఉన్నాడో ఒక్కొక్కడికి ఒక్కోలా కనిపిస్తుంది. అక్కడ తండ్రి అయిన దేవుడు యెహోవా అని పౌలు ఎందుకు చెప్పలేదు?
సరే సార్,
ఈ పత్రికలు ఎప్పుడు రాసిరండి?
చెప్పండి సార్. సార్
ఈ పత్రికలు ఎప్పుడు రాసిరు?
పత్రికలు రాయటం అంటే ఏది సార్? యేసుక్రీస్తు ప్రభువారి గురించా, తండ్రి అని దేవుని గురించా సార్ మీరు అనేది?
అసలు ఈ పత్రికలు ఈ పౌలు అనేటోడు ఎప్పుడు రాసిండు?
ఈ పౌలనే అతను క్రీస్తు ప్రభువారిని అంగీకరించిన తర్వాత కదా సార్ రాసింది నేను.
అదేనండి. ఇప్పుడు క్రీస్తు ఎవరు?
క్రీస్తు దేవుని కుమారుడు సార్.
దేవుడు ఎవరు?
దేవుడు ఇందాక చెప్పాను కదా సార్ యెహోవా అని మీకు.
అరే ఇది బడే ఉందండి, అక్కడ ఎక్కడుంది చూపియండి ఫస్ట్. చూపించినాక మీరు
సరే సరే, యెహోవా అని సరే ఆ యెహోవా తీసివేయండి సార్. సరే తండ్రి అని దేవుడు అని అంటున్నాను మామూలుగా, చెప్పండి.
అయితే యెహోవాను మర్చిపోవాలిగా. ఆ తండ్రి అయిన దేవుడు ఎవరో ఉన్నారు, వాళ్ళ కొడుకు క్రీస్తు.
అవును సార్, అవును.
ఇప్పుడు క్రీస్తు అంటే ఏంది?
అభిషిక్తుడు,
అభిషిక్తుడు అంటే
దేవుడు అభిషేకించినటువంటి వ్యక్తి ఈయన.
అక్కడ ఎక్కడ ఉంది అది?
క్రీస్తు అని అభిషిక్తులు ఉంది సార్, యోహాను సువార్తలో అక్కడ ఉంది సార్ అది. అంటే ఇప్పుడు నా దగ్గర బైబిల్ లేదు, నేను బయట ఉన్నాను నేను.
తీయండి సార్. నాతో మాట్లాడాలనుకున్న వాళ్ళు బైబుల్ దగ్గర పెట్టుకొని ఫోన్ చేయాలండి.
సరే సార్, ఓకే సార్.
బైబుల్ లేకుండా మామూలుగా ఏదో మాట్లాడితే కుదరదు.
ఓకే సార్, సరే తప్పకుండా మళ్ళీ ఒకసారి కాల్ చేస్తాను సార్.
నేను ఎప్పుడైనా సరే బైబిల్లో ఉన్న విషయాల గురించి మాట్లాడేందుకు నేను ఇష్టపడతాను.
Okay sir.
బైబిల్లో లేనివి ఏదన్నా మాట్లాడొచ్చండి, నోటికి ఎంత వస్తుందో మాట్లాడుకోవచ్చు. కానీ బైబిల్లో ఉన్న విషయాలు మాట్లాడితేనే నాకు తృప్తిగా ఉంటుంది.
అదేలేండి, అలాగే.
ఇప్పుడు మీరు పెద్దలు, తెలుసో తెలియకనో మీరు ఆ పుస్తకాన్ని నమ్మారు.
ఓకే సార్.
సరే, ఒక ప్రశ్న అండి, ఇప్పుడు మీరు ఏం నమ్ముతున్నారు అసలు?
చెప్పండి.
మీరు ఏ విశ్వాసంలో ఉన్నారు ఇప్పుడు?
నేనా విశ్వాసం అంటే ఇప్పుడు ఎట్లా సార్, నాకు అర్థం కాలేదు మీరు అన్నది విశ్వాసం అంటే.
సరే, మీరు అంటే యేసు దేవుడు అని నమ్మారా? ఈ పరిశుద్ధాత్మ అనే దేవుడు అని నమ్మారా? యెహోవా దేవుడు అని నమ్మారా? అంటే మీరు మీ కాన్సెప్ట్ ఏంది అసలు? మీరు హిందుత్వాన్ని వదిలేసి బయటకు ఎందుకు వెళ్ళిపోయారు?
ఆహా, ఎందుకు వెళ్ళిపోయానంటే సార్, నేను మాకు మ్యారేజ్ అయిన తర్వాత మాకు గర్భఫలం అనేది లేదు సార్, ఒక 4 years దాకా. ఆ విధంగా అయిన తర్వాత మరి ఇక నేను ఒకతను పాస్టర్ చెప్పడం వల్ల ఒకతను వచ్చిన తర్వాత ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన దేవుని కుమారుడు, అడుగు అడిగిన ఇవన్నీ నన్ను వాక్యాలు నన్ను కొంచెం ఆకట్టుకున్నాయి సార్.
ఎక్కడుంటారండి మీరు?
నేను తెలంగాణ స్టేట్ సార్, నేను భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ సార్ నేను.
ఖమ్మమా?
అవును సార్.
అయితే పిల్లల తర్వాత పుట్టిరా మీకు?
అయితే ఆయన అంగీకరించిన తర్వాతనే నేను కూడా ఫాస్టింగ్ ప్రేయర్స్ లాగా చేస్తూ అనుభవించినప్పుడు నాకు విజన్స్లో కొన్ని చూపించి తర్వాత పోయి చెక్ చేస్తే వెళ్ళి అనే విధంగా ఆ టైంలో అప్పట్లో అనిపించింది సార్. గర్భఫలం, తర్వాత అబ్బాయి, ఇప్పుడు అమ్మాయి సార్ నాకు.
ఓకే, నేను ప్రశ్న అడుగుతాను, మీరు అంటే నాకు అన్నలాంటి వాళ్ళు మీరు.
పర్లేదు సార్, చెప్పండి, ఏం కదా.
ఈ ఈ ఈ యేసు అనబడే ఆయనని మీరు నమ్మిన తర్వాత పిల్లలు పుట్టిరంటున్నారు మీకు.
అవును సార్.
కాబట్టి మీరు ఇంకా ఆయనను అంగీకరించారు, ఆయన ఇంకా పరలోకం అనేది ఒకటి ఉందనేది మీరు నమ్మిర్రు.
ఇక ఆయన స్వర్గలోకం ఇస్తాడు, మన ఆత్మ అక్కడ ఉంటుంది దేవుని దగ్గర అని ఇవన్నీ వచ్చినాయి సార్ దాంట్లో.
ఇప్పుడు నాకు తెలిసిన ఫ్యామిలీ ఒకటి ఉందండి,
చెప్పండి.
క్రిస్టియన్స్ వాళ్ళు. వాళ్ళకి ఇప్పటికీ పిల్లలు లేరు. వాళ్ళ పెళ్ళై 30 ఏళ్ళు అవుతుంది.
సరే సార్,
క్రిస్టియన్స్ వాళ్ళు, బై బర్త్ క్రిస్టియన్స్.
ఓకే.
ఎందుకు పుట్టలేదు వాళ్ళకి పిల్లలు?
అది నాకు తెలియదు సార్, మరి అది వాళ్ళు ఎలా ఉన్నారు అనేది, ఎలా చేశారు అనేది నాకెట్లా తెలుసా సార్? అది నాకు జరిగిందని చెప్పాను నేను.
కరెక్టే మాస్టారు, పిల్లలు లేని కుటుంబాలు క్రైస్తవంలో నేను ఎన్ని కుటుంబాలు చూపించాలి?
ఉన్నాయి సార్, లేవని నేను ఎందుకంట, ఉన్నాయి చాలా.
మరి మీకు ఎందుకు ఇచ్చాడు? హిందూగా ఉన్న మీకు ఎవరో పాస్టరు చెప్తే మీరేదో యేసుని ఉపవాస దీక్షలో ఉండి ఉపవాసాలు చేసి అడిగితే మీకు ఇచ్చినోడు రోజు పొద్దున్న లేస్తే యేసు నామంలో 5 సార్లు ప్రార్థన చేసే వీళ్ళకి పిల్లలు ఎందుకు లేరు?
అవును,
ఈ వివక్ష ఎందుకు?
అది నాకు తెలియదు సార్, అది దేవుని ఇష్టం, అది వాళ్ళకి తెలియదు సార్, నాకు తెలియదు అది.
దేవుని ఇష్టమా?
అవును సార్, ఇప్పుడు కొన్ని కొన్ని దేవుడు ఎవరికి ఇయ్యాలో వాళ్ళకే ఇస్తాడు సార్. అవి
అంటే అది ఎక్కడ రాయబడింది? అది
రాయబడి ఉందని కాదు సార్ నేను అనేది,
బైబిల్లో ఉండదు కదా అట్లా.
బైబిల్లో అట్లా ఉండదు. నేనంటే ఇప్పుడు కొన్ని కొన్ని దేవుడు అంటే నేను అనుకునేది మామూలుగా నాకు చెప్తున్నాను సార్. నేను నాకు అలా నేను అడిగాను, నేను అసలు నువ్వు ఉన్నవా లేదా కనిపించు, ఇవన్నీ జరిగి అయిపోయిన తర్వాత నాకు ఇది జరిగిందని చెప్పాను నేను. నేను ఎక్కువ చేసేవాడిని అప్పట్లోనే.
మీకు కనిపించాడా?
సార్,
మీకు కనిపించాడా?
యేసుక్రీస్తు ప్రభు వారు ఒక నీడలాగా అయితే నాకు కనిపించింది సార్. నాకు నేను అడిగాను కూడా మిమ్మల్ని చూడాలని సార్.
ఎట్లా ఎట్లా ఎట్లా?
నేను డ్యూటీలో చేస్తూ ఉంటాను సార్, అక్కడ విద్యుత్ ప్లాంట్లో చేస్తాను. అక్కడ నేను 4:30కి అప్పుడు ఫాస్టింగ్ ప్లేస్లో ఉండి, ఒకసారి మీరు నిజంగా కనబడాలి, మరి అసలు మీరు నిజమేనా దేవుడా కాదా, మన గర్భఫలం మరి మా మిసెస్ మాకు కావాలి, మరి మేము బాధలో ఉన్న 4 సంవత్సరాలని అడిగేవాడిని సార్ నేను. అట్లా అడిగిన తర్వాత 4:45 minutes ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ సార్, నేను అప్పుడు నైట్ డ్యూటీలో ఉన్నాను. నేను అప్పుడే ప్రేయర్ చేసుకుని అప్పుడే అట్లా కళ్ళు మూసుకుంటే చూస్తానన్నావు కదా సార్, ఇటు చూడు అనండి, థర్మాకోల్ షీట్ లాగా ఉంటుంది సార్, అక్కడక్కడ వెలుతురు ఒక బొమ్మలాగా కనిపించింది సార్. 2-3 సెకండ్లు అంతేగా అయిపోయింది.
అయిపోయిన తర్వాత ప్రభు అని నా రోమాలు నిక్కబొడుచుకొని ఇవన్నీ అయిపోయి ఎంతో సంతోషం అనిపించి మీరున్నారు ప్రభు అని ఇక అలా అలా అడుక్కుంటూ తర్వాత ఇక మా మిసెస్ మేము కలిసి మేము పోయి ప్రెగ్నెన్సీ కోసం అని నాకు డౌట్ వచ్చి చెక్ చేస్తే రెడ్ ఫ్లాగ్ మంత్లీ పీరియడ్ ఆగిపోయింది సార్. డాక్టర్ అమ్మ కూడా ప్రెగ్నెన్సీ అని చెప్పింది సార్. అంటే నేను గొప్ప కోసం ఏం చెప్పట్లేదు, అదే చెప్పాను సార్, నాకు జరిగింది అది.
అంటే ఏసు మీకు కనిపించాడు, ఏసు మీకు కనిపించాడు.
అదే ఒక ఆకారం లాగానే సార్, అంతే ఏం లేదు.
ఎట్లున్నాడైనా?
ఆయన ఇప్పుడు వైట్ థర్మాకోల్ షీట్ అని చెప్పాను కదా సార్, దాని మీద ఫోటో లాగా అట్లా నిల్చున్నట్టుగా కనిపించింది అంతే, 3-4 సెకండ్లు అంతే.
కరెక్టే. ఎట్లున్నాడైనా? మనిషిలాగా ఉన్నాడా లేకపోతే ఏదన్నా?
మనిషిలాగానే సార్, మనిషిలాగానే. ఇప్పుడు మనం రాత్రి నడుస్తుంటే మన నీడ అలాగ వస్తుంది చూడండి సార్, వెనకాల పడుతుంది వస్తూ ఉంటుంది, అలా కొంచెం అట్లా అనిపించింది సార్.
ఇప్పుడు కరెక్టేనండి. ఇప్పుడు నేను ఆకారం తెల్లగున్నా, నేను, మీరు నల్లగున్నారు.
తెల్ల
అట్లే మన కలర్ ఉందా లేకపోతే ఏం లేదా కలరు?
వైట్ మీద సార్ మామూలుగా ఒక అదే పడ్డట్టుగా లైట్గా తెల్లగా లాగానే ఉండి ఒక ఆకారం, అంటే ఈ జుట్టు బాగా ఉన్నట్టుగా హ్యాండ్స్ ఇట్లా పెట్టుకొని ఒక క్యాసిక్ లాగా అట్లా 3-4 సెకండ్లో వెంటనే లేచాను. మళ్ళీ వెంబటే చూడండి తర్వాత ఎప్పుడు చూసి లేస్తే కానీ మళ్ళీ లేడు అసలు.
ఎంత ఉంది జుట్టు? ఎంత ఉంది?
ఇంత పొడి ఇక్కడ దాకా ఉంది సార్, మన ఈ భుజాలు ఉంటాయి చూడండి, హ్యాండ్స్ యువతల దాకా అక్కడ దాకా ఉన్నాయి. అలా అంతే ఒక 5 సెకండ్లు 4 సెకండ్లే సార్ అంతే, తర్వాత లేడు మళ్ళీ.
అంటే తెల్ల బట్టలు వేసుకొని ఎర్ర చున్నీ లెక్క వేసుకొని అట్లా అనిపించిందా?
ఇక అంతే సార్, అట్లా అనిపించింది అంతే. 4-5 సెకండ్సే సార్ నేను చూసింది, అంతే. లేదు చూస్తే మళ్ళీ లేడు మళ్ళీ.
ఇది ఏంటంటేనండి, ఇది మీకు ఫోబియా అంటారండి దీన్ని.
పర్లేదు చెప్పండి సార్, ఏం
మీరు ఎక్కువ ఏదైనా ఇప్పుడు యేసు అనే రూపం ఒకటి ఉంటుంది ఫొటోస్లో, చున్నీ వేసుకొని వైట్ జుబ్బా లెక్క వేసుకొని జుట్టు ఇట్లా వేసుకొని
ఆలోచిస్తున్నా. ఓకే సార్. అవును తెలుసు. Okay sir.
కరుణామయులకి ఇట్లా కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఇప్పుడు మా ఈఎస్ఐలో పెద్ద చర్చ్ ఉంటుంది, సిఎస్ఐది. అక్కడ ఇట్లా పెద్ద ఇట్లనే సేమ్ మీరు చెప్తున్న రూపమే ఉంటుంది. అది చూసి చూసి మీరు ఎక్కువ ఆలోచించి ఆలోచించి మెడికల్ టెర్మినాలజీలో దీన్ని ఒక రకమైన ప్రాబ్లం అనమాట, సైకియాట్రిక్ ప్రాబ్లం ఇది.
ఓకే.
అట్లనే మీరు యేసు కాకుండా సాయిబాబాని మీరు కనుక తలుచుకొని ఆయన రూపాన్ని చూసింటే మీకు ఆయనే కనిపించేటోడు.
అదే
లేదా ఇంకెవరైనా దత్తాత్రేయనో లేకపోతే కృష్ణున్నో లేకపోతే రామున్నో ఇంకెవరినో ఒకవేళ చూసింటే మీకు బాల రూపంలో కనిపించేటోడు.
అదే
అది దాని అర్థం దేవుడని కాదు, మనం మన మనసు బాగా కోరుకుంటుంది ఏదో ఒకరిని చూడాలి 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 చూడాలని.
అదే సార్.
అప్పుడు మన మనసులోనే మన హృదయంలోనే మన మైండ్లోనే ఒక సపరేట్ మిమ్మల్ని శాంతిపరచడానికి ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఇస్తుంది.
అవును.
అది మీకు
ఏది మన బాడీనా?
ఒక భ్రమను కల్పిస్తుంది మీకు.
ఆ భ్రమను మీరు నిజం అనుకుంటున్నారు. అయితే మీకు విషయం చెప్పాలి మాస్టరు. ఈ యేసు అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో, బైబిల్లో చెప్పబడుతున్న యేసు అనే క్యారెక్టరు, అది అసలు ఈ భూమి మీద పుట్టలేదు,
పుట్టలేదా?
అసలు పుట్టలేదండి,
అంటే ఎట్లా ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా సార్ మీ దగ్గర మరి?
పుట్టలేదండి.
ఎలా చెప్పగలుగుతారు మీరు పుట్టలేదని?
నేను మీకు 100 ప్రూఫ్లు ఇస్తా.
ఎందులోంచి, బైబిల్లోంచి ఇస్తారా, ఎలా ఇస్తారా మీరు?
ఇప్పుడు చారిత్రకంగా 1వ శతాబ్దం లెక్క ప్రకారం, అంటే వీళ్ళు చెప్తున్నారు కదా క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అని ఉండేది కాబట్టి ఇప్పుడు మేము నమ్మాలి, ప్రపంచమంతా క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అని నమ్మింది అన్నారు కదా.
ఇప్పుడు అదేగా సార్ నడిచేది, ఎవరిది లేదుగా మరి ఇప్పుడు.
ఇప్పుడు లేదండి, ఇప్పుడు లేదు, తీసేశారు. 2015లోనే తీసేశారు అది. ఇప్పుడు సామాన్య శకం, సామాన్య శక పూర్వం అని ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు క్రీస్తు అనేది తీసేశారు. ఇప్పటికి 8 ఏళ్ళు అవుతుంది.
ఎప్పుడు తీసేశారు? ఇప్పుడు తీసేశారా?
2015లో తీసేశారు.
ఇప్పుడు క్రీస్తు శకమే కదా సార్ ఇది, ఏడియే కదా ఇది.
కాదండి, ఇప్పుడు తీసేసిర్రు, 8 ఏళ్ళు అవుతుంది. ప్రపంచమంతా రీసెర్చ్లు చేసిన తర్వాత ఇప్పుడు మీకు ఐక్యరాజ్య సమితి అని ఒకటి ఉంటుంది.
అవును ఉంటుంది, తెలుసు.
ప్రపంచ దేశాలన్నీ డిసైడ్ చేస్తాయి అనమాట. మనమంతా ఒకే టైం లైన్ని ఫాలో కావాలి కదా, మన క్యాలెండర్లన్నీ ఒకే రకంగా ఉండాలి కదా. ఇప్పుడు మరి ఎన్ని రోజులు క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అన్నాము, మరి క్రీస్తు అనేవాడు ఇప్పుడు యేసు క్రీస్తు అనబడి ఆయన పుట్టలేదు కాబట్టి మరి ఇప్పుడు ఏం పెట్టుకుందాం మనము అని ఓ చర్చ జరిగింది 2015లో.
ఐక్యరాజ్య సమితిలో జరిగిందంటారు.
జరిగింది అనడం కాదండి, మీరు వెళ్ళి గూగుల్లో కొట్టినా వస్తుంది మీకు,
అదైతే నాకు తెలియదు సార్ అది.
గూగుల్లో కొట్టినా వస్తుంది మాస్టర్,
ఓకే, నేను చూస్తలేదు సార్, తర్వాత తెలుసుకుంటాను.
చూడండి. సో మరి యేసు పుట్టలేదు కాబట్టి మరి ఏం చేద్దాం అంటే ఓ పని చేద్దాం, సామాన్య శకం అని పెట్టుకుందాం. ఇప్పుడు ఎట్లనో 2000 ఏళ్ళు మనం విడదీసి దానికి క్రీస్తు అని పేరు పెట్టాం కానీ దాన్ని అట్లనే కుదిస్తూ సామాన్య శక పూర్వం సామాన్య శకము అంటే common era, before common era అనే దాన్ని మనం వాడుకుందాం అని చెప్పి వాళ్ళు తీర్మానం చేసి అప్పటి నుంచి చక్కగా BCE BC అంటున్నారండి.
Okay sir. ఇప్పుడు అంటున్నారు.
Before common era, common era.